నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
బావు పేట మండల ఏర్పాటుకై జిల్లా కలెక్టర్ గారికి జాయింట్ యాక్షన్ కమిటీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐఏఎఫ్టియు రాష్ట్ర నాయకులు వి కిషోర్, టీయూసీఐ జిల్లా ప్రధాన కార్యదర్శి జిదం ప్రసాద్, జుట్టు మల్లయ్య, దీకొండ లక్ష్మీనారాయణ, దూలం మధు, కొత్తపల్లి మండల S C cell youth Congress party అధ్యక్షులు దావా ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు ఓరుగంటి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
కిషోర్, ఏఎఫ్టి న్యూ రాష్ట్ర కమిటీ సభ్యుల్ని. తర్వాత ఇక్కడ J A C joint action committee బావు పేట మండల సాధన joint action committee member chairman. అయితే కొత్తపల్లి మండలం ఏదైతుందో గతంలో కరీంనగర్ రూరల్ ఉండే, కొత్తపల్లి మండలం రెండు వేల పద్నాలుగు పదిహేను తర్వాత ఏర్పడ్డది. అప్పుడు ఏదైతుందో మా గ్రామాలకు సంబంధం లేని ఏదైతుందో ఇక్కడ చింతకుంట, మల్కాపూర్, కమాన్పూర్, బద్దిపల్లి, నాగలమల్యాల, కాజీపూర్, ఎలగందుల, బావుపేట బావుపేట అన్ని గ్రామాలకు సెంటర్ ఉంటుంది.
రెండు మూడు కిలోమీటర్లు
అన్ని గ్రామాలకు మూడు కిలోమీటర్ల నుంచి నాలుగు కిలోమీటర్ల పరిధిలో మా గ్రామం ఉంటుంది. మా గ్రామం రవాణా పరంగా సౌకర్యవంతంగా ఉంది. ఇండస్ట్రియల్ హబ్, కేంద్ర ఇండస్ట్రియల్ హబ్గా ఏర్పడ్డది. తర్వాత ఇక్కడ ఏదే ఏదైతుందో రవాణా పరంగా ఉన్నది. తర్వాత మన ఇక్కడ
రెండు బ్యాంకులు ఉన్నాయి.
బ్యాంకులు ఉన్నాయి, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. మేజర్ గ్రామ పంచ మేజర్ గ్రామ పంచాయతీ మొత్తం ప్రభుత్వానికి అధిక ఆదాయ వనరులు సమకూర్చే విధంగా ఉన్నది, సమకూరుస్తుంది.
మార్కెట్ మార్కెట్ మార్కెట్
ఇది మేజర్ గ్రామ పంచాయతీ. ఇంత పెద్ద గ్రామ పంచాయతీని వదిలిపెట్టి ఇప్పుడు ఏదైతుందో వీళ్ళు కొందరు కావాలని చేస్తుర్రు. మేము ఇన్ని రోజులకెళ్ళి దాదాపు గతం లోపల రెండు వేల పదిహేడుకెళ్ళి పోరాటం చేస్తున్నాము. రెండు వేల ఇరవై ఒకటి రోజు కూడా ఇరవై ఒకటి నాడు కూడా మేము కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో కూడా కలెక్టర్ గారికి మండల విషయం రిప్రజెంటేషన్ చేయడం చేయడం జరిగింది. అందులో ఉన్న గ్రామాలలో కూడా మా పోరాట రూపాలు ఏవైతున్నాయో కరపత్ర రూపకంగా మొత్తం సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మొత్తం జెడ్పీటీసీలకు, ఎంపీపీలకు మొత్తం మేము కరపత్ర రూపకంగా, వాల్పోస్టర్ రూపకంగా, ఫ్లెక్సీల రూపకంగా మొత్తం ప్రచారం చేసి జాయింట్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. జాయింట్ యాక్షన్ కమిటీ అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాటం చేస్తున్నాం మేము. అది రెండు వేల ఇరవై మూడులో ఏదైతుందో మేము దాదాపు ముప్పై ఏడు రోజులు ముప్పై ఏడు రోజులు రిలే నిరాహార దీక్ష చేసినాం.
ముప్పై ఏడు రోజులు నిరే రిలే నిరాహార దీక్ష చేసిన తర్వాత అప్పుడున్నట్టు గవర్నమెంట్ చేస్తాం చేస్తామని చెప్పి పక్కదారి పట్టించి పట్టించుకోలేదు. మళ్ళీ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం ముందు మేము పోరాటం చేస్తున్నాము. మా పోరాట ఫలితంగా మొత్తం దీనికి స్పందించి పొన్నం ప్రభాకర్ కానీ, సీతక్క కానీ, దుద్దిళ్ల శ్రీధర్ బాబు కానీ వాళ్ళు స్పందించి, పోరుమల్ల సీను వీళ్ళు స్పందించి మన పొన్నం ప్రభాకర్ వారి ద్వారా మా బావుపేట మండల కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి ఆ మినిస్టరు సీఎం గారికి, గౌరవనీయులైన సీఎం గారికి లెటర్ పెట్టడం జరిగింది. లెటర్ పెట్టిన తర్వాత ఇప్పుడు కొందరు కావాలన్నటువంటి ఊరును నాశనం చేయడానికి ఉద్దేశం కొద్దీ మా ఊరును మొత్తం ల్యాండ్ లేదని ల్యాండ్ లేదని తర్వాత ల్యాండ్ ఏదైతే ఉందో ఉన్నది పది ఎకరాల వరకు ల్యాండ్ ఉంది కావాలని వాళ్ళు ఏదైతే ఉందో గతంలో ఉన్నటువంటి సర్పంచి ఆ భూములను దురాక్రమణ జరిగింది, కన్స్ట్రక్షన్ జరిగింది, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగింది. దాని మీద కూడా మేము గతంలో పట పిటిషన్ వేసినాము. ఆ పిటిషన్ కూడా దాని మీద ఎంక్వైరీ కొనసాగుతుంది. ఏదైతే ఇది ఎందుకంటే మొత్తం కులాలకు మతాలకు అతీతంగా మేమందరం కలిసి ఐక్యంగా పోరాటం చేయడం ద్వారానే ఈ పొన్నం ప్రభాకర్ గారు, గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారు సీఎం గారికి లెటర్ పెట్టిర్రు. సీఎం గారికి లెటర్ పెట్ట బావుపేట మండలం కావాలని చెప్పి లెటర్ పెట్టిండు. దానికి ఏదైతుందో సీతక్క గారికి, తర్వాత పొరుమల సీను గారికి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి మా గ్రామ జేఏసీ బావుపేట జేఏసీ తరఫున మరియు మా గ్రామ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.